నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం మెండోరా మండలం పోచంపాడ్ ఎస్బీఐ బ్యాంకులో 8 నెలల క్రితం కొందరు దొంగలు గ్యాస్ కట్టర్తో ATMను కట్ చేసి 11,46,500 రూపాయలను ఎత్తుకొని పోయారు. చోరీ జరిగి 8 నెలలు కావస్తున్నా ఇప్పటికీ ఈ కేసు మిస్టరీగా మిగిలింది. దీంతో ఇక్కడ బ్యాంకు వారు కొత్త ATM ఏర్పాటు చేయకపోవడంతో డబ్బుల కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయంపై ఎస్బీఐ చీఫ్ మేనేజర్ బాలరాజును KR5 news reporter వివరణ కోరగా ఆయన మాట్లాడుతూ కొత్త ATM పై అధికారులకు నివేదిక పంపామని, త్వరలో ATM ఏర్పాటు చేస్తామని మేనేజర్ తెలిపారు.
నమస్తే అండి, నేను State Bank of India Pochampad branch manager G Balaraj నా పేరు. అయితే మనకు నియర్లీ 8 మంత్స్ బ్యాక్ ఇక్కడ ATM చోరీ కావడం జరిగింది. గ్యాస్ కట్టర్లతో కొందరు దుండగులు వచ్చేసి మిడ్ నైట్ 3 ఓ క్లాక్ అట్లా ATM చోరీ చేయడం జరిగింది. అది ఇన్వెస్టిగేషన్లో ఉంది ఇంకా పోలీస్ దగ్గర. ఇప్పటివరకు అయితే ఎటువంటి కొత్త మిషన్ అరేంజ్ కాలేదు. పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము మేము. పాజిటివ్గా రెస్పాండ్ అవుతారని అనుకుంటున్నాం.
అమౌంట్ ఎంత వరకు చోరీ గురించి సార్?
అమౌంట్ వచ్చేసి 12,46,500 అయింది మన దగ్గర. అది పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
రికవర్ కాలేదు. రికవర్ ఏం కాలేదు.
పోలీసుల దర్యాప్తులో ఉంది. ఇప్పటి వరకు రికవరీ ఏం కాలేదు.